एक, दो, तीन, ఎడమవైపునకు एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ, नौ, दस। एक, दो, तीन, विलोम। एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ, नौ, दस। एक, दो, तीन, चार, जंप।
కటి సాధన. నడుము చేతులు పెట్టుకోండి. శ్వాస తీసుకుంటూ పైకి, అలాగే శ్వాస వదులుతూ ముందుకి. దో, తీన్, చార్, పాంచ్, ఛే. తర్వాత పక్కకు, ముందుగా ఎడమ వైపుకి.
Side.
ఏ, దో, కుడివైపు. తీన్, చార్, పాంచ్, ఛే.
तीन, चार, पाँच।